అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ రామేశ్వరి. చాలా రోజులైంది మిమ్మల్ని కలవక. ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడాలనిపించింది. అంటే ఈ మధ్యన నాకు ఫ్రీక్వెంట్గా అంటే తరచు ఏమి ఒక ప్రాబ్లం వస్తుందంటే, కొత్తగా పెళ్ళైన ఒక 2-3 నెలల్లో లేదా 4 నెలల్లో వచ్చిన అంటే గర్భం ధరించిన వాళ్ళలో కొంతమందికి అబార్షన్స్ అయిపోతున్నాయి. అంటే వాళ్ళు మొదట మొదట గర్భం వచ్చింది కదా అని చాలా అందరు ఇరు తరపు వాళ్ళు చాలా యాంగ్షియస్గా ఎంతో welcome చేసి అంటే వచ్చిన ప్రెగ్నెన్సీ అబార్ట్ అయిపోతే వాళ్ళు అంటే బాగా రెండు వైపులా అంటే ఎవరిని బ్లేమ్ చేయాలన్నా, ఎందువల్ల జరిగిందా, అంటే అత్తగారు సరిగ్గా చూడలేదా, తల్లిగారు సరిగ్గా చూడలేదా, ఏవేవో ఎవరినో అంటే ఇలా అయిపోయింది అనేది వాళ్ళకి బాగా మెంటల్ ట్రామా ఉంటుంది. లేదా అది డాక్టర్ సరిగ్గా చూడలేదా, డాక్టర్ సరిగ్గా మందులు రాయలేదా, ఇలాంటివన్నీ వాళ్ళకి అంటే ఒక కలహాప్రదంగా ఎమోషన్స్ వచ్చేసి అంటే ఎందుకు ఎందుకు ఎందుకని క్వశ్చన్స్ వేస్తుంటారు. అంటే నాకు అంటే కొన్ని దాని గురించి చెప్పాలనిపించింది. అంటే మెయిన్గా ఎందుకట్లా అంటే మొదట వచ్చే అంటే పెళ్ళైన కొత్తలో వచ్చిన ప్రెగ్నెన్సీస్లో ఇలా ఎందుకు జరుగుతాయి అని అంటే విశ్లేషిస్తే, ఒకటి అంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ కారణం అనిపిస్తుంది నాకు. ఇన్ఫెక్షన్స్ ఎక్కువ కారణము. రెండోది అంటే వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అందుకని వాళ్ళు అంటే కొంచెం దూరం ఉండమంటే ఉండరు, అది ఒక కారణము. మూడోది అంటే మామూలుగా అంటే అయ్యే ప్రెగ్నెన్సీస్లో అంటే ప్రెగ్నెన్సీ మొదట 3 నెలల ప్రెగ్నెన్సీ లాస్లో మిస్క్యారేజెస్లో అంటే మిగతా ఏం కారణాలు ఉంటాయి అంటే ఏదో జన్యుపరంగా లోపాలు ఉన్నవి అలాంటివి అంటే అట్లాంటి అబార్షన్స్ అయిపోతాయి. అంతేగాని ఏదో మందులు రాసేగానే పెద్ద పెద్ద మందులు రాసేగానే ప్రెగ్నెన్సీ వచ్చి అది ఆగిపోతాయి అనేది ఏం లేదు. మనం విశ్లేషించి చూడండి, ఒక ఇత్తనము ఒక క్షేత్రము. అలాంటప్పుడు అంటే మామూలుగా మంచి ఇత్తనంలో నుంచి మొలకెత్తకపోయినా దానికి చెడు జరుగుతుంది. రెండోది అంటే ఆ భూమి అంత బాగలేకపోయినా అంటే మంచి అంటే ఒక ఇది ఫలితం ఉండదు.
ఏదైనా విత్తు ఒక క్షేత్రం. రెండోది, మామూలుగా లేత గర్భంలో చూడండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఒక శనగల మొలకలు, పెసర మొలకలు ఇవి ఏదైనా తీసుకోండి. వాటికి ఆ మొలకలు వచ్చేట ఆ లేతగా ఉన్నప్పుడు చిన్న దెబ్బకు కూడా ఆ మొలక ఇరిగిపోతుంది. అందుకని లేత గర్భం అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అందులోనూ కొత్తగా పెళ్ళైన వాళ్ళు. ఈ విషయం చెప్పాలని నాకు అనిపించింది. రెండోది, మందులు బాగా ఎక్స్టెన్సివ్గా వాడినంత మాత్రాన ఇలాంటి లోపాలు ఉన్నవి అయితే అంటే అవి తప్పకుండా అంటే వాటి ఫలితం ఏదో అది జరుగుతుంది. ఎక్కువ మందులు వాడినా కూడా అది ఆగిపోతుంది, దీనివల్ల ఇదైపోతుంది అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. అంటే మందులు అనేది ఏంటిది, ఒక ఒక అంటే నార్మల్ ప్రెగ్నెన్సీలో అంటే ఏఆర్డి అంటే ఆర్టిఫిషియల్గా వచ్చే ప్రెగ్నెన్సీలో ఏమో వాళ్ళు అంటే డెఫినెట్లీ చాలా ప్రొజెస్ట్రాన్స్ అవన్నీ ఎక్కువ వాడాలి. కానీ న్యాచురల్గా వచ్చిన వాటిలో వాళ్ళకి మామూలుగానే ఉంటాయి వాళ్ళకి. అంతేగాని ఏదో తల్లిగారు సరిగా చూపెట్టలేదు, అత్తగారు సరిగా చూపెట్టలేదు, లేదా డాక్టర్ సరిగా రాయలేదు అనేవి కారణాలు కావవి. అంటే ఇలాంటివి ఎన్నో కారణాలు. ఇప్పుడు మామూలుగా మనకు కూడా ఒక చెట్లలో చూడండి, ఒకే కొమ్మకి కొన్ని పిందెలు రాలిపోతాయి, కొన్ని అంటే కొన్ని కాయలు అవుతాయి. అంటే అది జన్యుపరంగా ఏమైనా లోపాలు ఉన్నవి అవి కొంచెం పెరిగి రాలిపోతాయి. అంతేగాని దీనిలో ఎవరినో ఎవరో బ్లేమ్ చేసుకోకూడదు. అంటే ప్రతి ప్రెగ్నెన్సీ కూడా అది పూర్తిగా ఫలితం ఇస్తుంది అనడానికి లేదు. దానికి లోపాలు అంటే ఒక మెడిసిన్ ఒకటే కాకుండా ఇలాంటివి ఇన్ఫెక్షన్లు లేదా అంటే వాళ్ళు అంటే అదే మెయిన్గా ఇన్ఫెక్షన్లు లేదా జన్యుపరమైన లోపాలు లేదా దెబ్బ ఏదైనా అక్కడ ప్రెగ్నెన్సీ వచ్చిన స్థలంలో ఏమైనా దెబ్బలు తగిలేవి, ఇలాంటివి అంటే ఇలాంటివి ఎక్కువ వాటికి కారణాలు ఉంటాయి. ఇది నాకు మీకు చెప్పాలనిపించింది. నేను ఇంకా వేరే టాపిక్ నుంచి మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడతాను.